Hello all, welcome to our platform. So ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణ టెట్ ఎగ్జామినేషన్కి సంబంధించిన హాల్ టికెట్ అనేది మొబైల్ ద్వారా ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో ప్రీవియస్లో మేము ఆల్రెడీ TET hall ticket download సంబంధించిన డీటెయిల్ వీడియో చేసాము. బట్ సో మెనీ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో, సో మొబైల్ ద్వారా ఏ విధంగా డౌన్లోడ్ చేయాలో ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో అందుకే మళ్ళీ ఇది రిపీట్లో అయితే చేస్తున్నాము. సో మేము దీనికి సంబంధించి మన టెట్కి సంబంధించిన హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. ఆ లింక్ అనేది మీరు క్రోమ్ బ్రౌజర్లో కానీ మొజిల్లా బ్రౌజర్లో కానీ ఓపెన్ చేసినట్టయితే మనకి ఈ విధంగా స్క్రీన్ అయితే డిస్ప్లే అవుతుంది, మీరు చూస్తున్న విధంగా. సో మనకు రైట్ సైడ్ కార్నర్లో వచ్చేసి ఇక్కడ త్రిబుల్ డాట్స్ అయితే ఉంటాయి, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఈ విధంగా మీకు త్రిబుల్ డాట్స్ అయితే ఉంటాయి. ఈ త్రిబుల్ డాట్స్ పైన మనం క్లిక్ చేయాలి. సో వన్స్ మనం క్లిక్ చేయగానే మనకి ఏంటి అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. సో మీరు వచ్చేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా డెస్క్టాప్ సైట్ అనే ఆప్షన్ అయితే మనకు రావడం జరుగుతుంది. అండ్ ఆ డెస్క్టాప్ సైట్లో ఏదైతే ఉంటుందో ఈ డెస్క్టాప్ సైట్ అనే ఆప్షన్లో మీరు టిక్ మార్క్ అనేది చేసుకోవాలి. సో వన్స్ మీరు టిక్ మార్క్ అనేది చేసుకున్నట్టయితే స్క్రీన్ అనేది ఈ విధంగా మనకు సో సిస్టంలో కనిపించిన మాదిరిగా మనకి స్క్రీన్ అయితే కన్వర్ట్ కావడం జరుగుతుంది. అండ్ ఆ తర్వాత మీకు ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ ఒకవేళ మేము డౌన్లోడ్ హాల్ టికెట్ ఆప్షన్ పైన క్లిక్ చేసినా కూడా ఎర్రర్ వస్తుంది అని సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే చెప్పడం జరిగింది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఎస్, ఈ విధంగా మాకు సో ఎర్రర్ అయితే రావడం జరుగుతుంది. హాల్ టికెట్కి సంబంధించిన ఆప్షన్స్ రావట్లేదు అని చెప్పారు. సో దానికోసం ఏంటంటే మీరు మొబైల్ అనేది ల్యాండ్స్కేప్లో అనేది రొటేట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీరు పోర్ట్రేట్ మోడ్ నుంచి ల్యాండ్స్కేప్కి అయితే రొటేట్ చేయాల్సి ఉంటుంది. మొబైల్ని రొటేట్ చేయగానే మనకు ఈ విధంగా స్క్రీన్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ విధంగా స్క్రీన్ వచ్చిన తర్వాత మీరు జస్ట్ ఒకసారి రిఫ్రెష్ చేసినట్లయితే స్క్రీన్ అనేది ఒకసారి ఈ విధంగా రిఫ్రెష్ చేసినా, లేదా ఇక్కడ త్రిబుల్ డాట్స్ పైన క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ సో రిఫ్రెష్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసినా కూడా మీకు స్క్రీన్ అయితే రిఫ్రెష్ అవుతుంది. అండ్ ఆ తర్వాత వచ్చేసి డైరెక్ట్గా మొబైల్ ద్వారా కూడా మీకు సంబంధించిన టెట్ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేయడం కోసం ఇక్కడ జర్నల్ నెంబర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి, డేట్ ఆఫ్ బర్త్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత ఇక్కడ ప్రొసీడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం ప్రొసీడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించిన టెట్ హాల్ టికెట్ అనేది మొబైల్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవడానికి సో ప్రివ్యూ అయితే డిస్ప్లే కావడం జరుగుతుంది. సో ప్రీవియస్లో మేము ఆల్రెడీ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది వీడియో చేశాము. సో ఆ వీడియో చూస్తే మీరు మీ యొక్క హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మొబైల్ ద్వారా అనుకుంటే జస్ట్ ఈ విధంగా మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అనేది ఎనేబుల్ చేసుకొని మీ journal number, date of birth confirm చేసుకొని ప్రొసీడ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే సరిపోతుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. And thank you for watching this video.